Latest updates కోసం మా Color Frames Movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ హీరోగా బ్లాక్ బస్టర్ డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కిస్తోన్న భారీ పాన్ ఇండియా Movie Devara. ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ సినిమాను ఏప్రిల్ ఐదున విడుదల చేయాలి అనుకున్నారు, కానీ వాయిదా వేశారు. అక్టోబర్ పదిన Devara మూవీని విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించారు. అయితే Devara వాయిదా పడటానికి కారణం ఇందులో సైఫ్ అలీ ఖాన్ పై యాక్షన్ సీన్స్ షూట్ చేస్తున్నప్పుడు చేతికి గాయం అవ్వడం. ఆ తర్వాత డాక్టర్స్ రెస్ట్ తీసుకోవాలని చెప్పడంతో Devara షూటింగ్ కు బ్రేక్ పడింది. ఈ కారణంతోనే Devara వాయిదా పడింది అనుకుంటున్నారు, కానీ అసలు కారణం వేరే ఉందట. అదేంటంటే ఈ చిత్రానికి యువ సంగీత సంచలనం అనిరుద్ధ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. అయితే అనిరుద్ధ్ అనుకున్న టైంకు ట్యూన్స్ ఇవ్వడు. ఇందులో ఆయుధ పూజ సందర్భంలో వచ్చే సాంగ్ ఉందట. ఆ సాంగ్ చిత్రీకరించడానికి అంతా రెడీ చేస్తున్నారట. ఈ సాంగ్ కు ట్యూన్ ఇవ్వకపోవడం వలన షెడ్యూల్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చిందట. సైఫ్ అలీ ఖాన్ ఈ సాంగ్ కోసమని షూట్ కు వచ్చి మరీ వెళ్లిపోయాడట. ఈ విధంగా సైఫ్ డేట్స్ వేస్ట్ అయ్యాయట. అనిరుద్ధ్ మంచి టాలెంటెడ్ అని అందరికీ తెలిసిందే. అయితే టైమ్స్ కు ట్యూన్ ఇవ్వడు, ఫోన్ చేసినా రెస్పాన్స్ ఉండదట. కొరటాల, ఎన్టీఆర్ ఏరి కోరి మరీ అనిరుద్ధ్ను ఎంచుకున్నారు, కానీ అనిరుద్ధ్ ట్యూన్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు. ఒకసారి డేట్స్ అనౌన్స్ చేసి పోస్ట్ పోన్ చేశారు. ఈసారి అలా కాకుండా ఖచ్చితంగా అక్టోబర్ పదికి రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. అనిరుద్ధ్ మాత్రం ఇంకా ట్యూన్స్ ఇవ్వడం లేదట. ఈసారైనా Devara దసరాకు అక్టోబర్ పదిన వస్తాడో లేడో అనేది ఆసక్తిగా మారింది. మరి అనిరుద్ధ్ ఏం చేస్తాడో చూడాలి.